హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా పేరు సంతోష్. నా జీవితంలో నేను ఎవరికన్నా రుణపడి ఉన్నానంటే అందులో మొదటగా నా తల్లిదండ్రులకు ఫ్రెండ్స్. ఎందుకంటే మనల్ని చిన్న చిన్న మాటలు అనగానే మనకి ఏదోలా ఫీల్ అయిపోతాం. ఏంటి మా అమ్మ నాన్నలు ఇలాగ అంటున్నారు, ఏదోలా ఫీల్ అయిపోతాం. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మన అమ్మ నాన్నలు ఎప్పుడూ మన మంచే కోరుతారు తప్ప చెడు కోరు. కాబట్టి మన అమ్మ నాన్నలు ఏదో చిన్న చిన్న మాటలు అన్నారని చెప్పేసి మనం తప్పుగా మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ముందుగా ఈరోజు నేను మోకాలపై మెట్లు ఎక్కుతాకి మెయిన్ కారణం ఏంటంటే నా తల్లిదండ్రులు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలని. ఇన్ని రోజులు నా తల్లిదండ్రులకి నేను ఎంతో బాధ పెట్టాను. కానీ నా తప్పేంటో నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఎవరితో ఎలా ఉండాలో నాకు ఇప్పుడు తెలిసింది. కాబట్టి ఇప్పుడు నుంచైనా నా తల్లిదండ్రులకి ఏం చేస్తే హ్యాపీగా ఉంటారో అది తప్ప ఇంకా వేరే చేయనని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటాకి ఈరోజు రావడం జరిగింది. నా జీవితంలో ఇంకొకరికి రుణపడి ఉన్నానంటే ఆమె ఎవరో కాదండి, మా చిన్నక్క. మన చిన్నప్పుడు అక్క తమ్ముళ్ళు ఎప్పుడు కొట్టుకోవడం, కూరలు కానీ అలాగే చిన్న చిన్న విషయాలకి ఎప్పుడు మనకు అక్క తమ్ముడిని కొడుతుంది అనుకుంటారు. కానీ పెద్దయ్యాక అక్క తమ్ముడిపై చూపిన ప్రేమ అది ఎవరూ వర్ణించలేరండి. కానీ నా జీవితంలో ఇంకొక తల్లిగా చెప్పుకోవాల్సింది ఎవరంటే మా చిన్నక్కనండి. ఎందుకంటే నేను ఎన్నో తప్పులు చేశాను, ఏం చేయలేని పరిస్థితిలో చనిపోదామా అనే దారికి కూడా వచ్చాను. కానీ నా చిన్నక్క ఈరోజు నేను బతుకున్నానంటే దానికి మెయిన్ కారణం మా చిన్నక్క అండి. కాబట్టి మా అక్కకి ఎప్పుడు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుందామని ఈరోజు ఈ గుడికి రావడం జరిగింది. మన ఊర్లో చాలామంది అంటూ ఉంటారు, వాడికి పెళ్లి చేసేస్తే ఏదో విధంగా సెట్ అవుతాడరా, మారతాడరా అంటారు. ఒకటి మాత్రం నిజమండి, పెళ్ళి అయితే ప్రతి వ్యక్తి మారతారో లేదో తెలియదు, కానీ మనకు వచ్చే వ్యక్తి అర్థం చేసుకునే వ్యక్తి వస్తే మాత్రం వాడు ఖచ్చితంగా మారతాడండి. ప్రేమలో పెయిలైన నాకు నా జీవితంలోకి వచ్చి నాకు సంతోషకరమైన జీవితాన్ని ఇచ్చింది నా బుజ్జి. తను కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు అందరితో మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ దేవుని సన్నిధికి రావడానికి ఇంకొక ముఖ్య కారణం ఉందండి. ఈ మధ్యనే నాకు అమ్మాయి పుట్టడం జరిగింది. ఎందుకంటే చాలామంది మా ఊర్లో నీకు అబ్బాయి పుడతాడరా, అబ్బాయి పుడతారని మా బంధువులు కానీ అలాగే మా చుట్టుపక్కల కానీ రోజు అంటుండేవాళ్ళు. కానీ నేను మాత్రం నాకు అమ్మాయి పుడితే బాగుండాలి, అమ్మాయి పుడితే బాగుండాలని ఎన్ని దేవుళ్ళు మొక్కుకున్నానో నాకు తెలుసు. ఫైనల్లీ నేను అనుకున్నట్టే నాకు అమ్మాయి పుట్టడం జరిగిందండి. కాబట్టి ఆ బేబీకి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ దేవుని సన్నిధికి రావడం జరిగింది. అలాగే మీరు కూడా మా బేబీపై ఎప్పుడూ ప్రేమ చూపిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరిపై కూడా కుట్ర ఇలాంటివి లేకుండా అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. ఎవరి గురించో మనం ఆలోచించకుండా మన గురించి మనం ఆలోచించుకుంటూ ముందుకు జీవితం కొనసాగిస్తే.